గడిచిన సంవత్సరాలలో ప్రారంభమై సాచ్యురేషన్ వరకు వెళ్ళాలి, పరిపూర్ణత వరకు వెళ్ళాలి.
संतुष्टिकरण के विकसित होना चाहता है।
స్వాతంత్రోంది. పిఎం స్వనిధి 3,75,788 వీధి వ్యాపారులకు 882 కోట్ల రూపాయల రుణం. ఇంటి కొరతతో బాధపడుతూ ఉన్నప్పుడు మా సంకల్పం అందరికీ పక్కా గృహాలు. ఈ రోజు తెలంగాణలో 2 లక్షలకు పైగా కుటుంబాలకు కలల గృహాన్ని ఇచ్చాము. దశాబ్దాలుగా తెలంగాణ మహిళలు పొయ్యి పొగలలో మసిబారేవారు. తల్లులు మరియు సోదరీమణులను పొగ నుండి విముక్తి కలిగించాలనేది మా సంకల్పం. నేడు తెలంగాణలో 11.5 లక్షలకు పైగా మహిళలు పొగను జయించారు. ఈరోజు తెలంగాణలోని గ్రామీణ భూమి యొక్క డ్రోన్.
వచ్చినావా? బడికాడ.
సార్, నా పేరు వీరు, నేను కెనరా బ్యాంక్ మేనేజర్ని. సార్, ఇది మన సెంట్రల్ స్కీమ్స్ గురించి, వికసిత్ సంకల్ప యాత్ర గురించి, ఇందులో గవర్నమెంట్స్ మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఉంది సార్. ఇందులో ఏంటంటే మన బ్యాంకు కూడా కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. ఇందులో ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి స్కీమ్స్, అటల్ పెన్షన్ యోజన. అటల్ పెన్షన్ యోజన అనేది అంటే ఇప్పుడు మనం నెల నెల డబ్బులు కడితే 60 సంవత్సరాలు అయ్యాక వీళ్ళకు పెన్షన్ రూపంలో ప్రతి నెల అమౌంట్ వస్తుంది. 1000 నుంచి 5000 వరకు ఉంటుంది. జీవన్ జ్యోతి కింద ఏంటంటే ఇప్పుడు 440 రూపాయలు మనం పే చేస్తే సంవత్సరానికి ఒకసారి మనకి 2 lakhs insurance coverage అనేది వస్తుంది. ఏదైనా మనకు అయితే ఒకవేళ మనం చనిపోతే మన నామినీకి 2 లక్షలు వస్తుంది. ఇంకోటి సురక్ష బీమా యోజన కింద ఏంటంటే అది 20 రూపీస్ స్కీమ్. అది దానికి యాక్సిడెంట్ అయితే 2 lakhs వస్తుంది. ఒకవేళ మన చెయ్యో కాలో ఏదో ఒకటి పార్షియల్ డిజబిలిటీ అయితే దానికి 1 lakh rupee అనేది వస్తుంది సార్.
నా పేరు కందగట్ల అఖిల్, నేను ఎంఎస్సి అగ్రికల్చర్ స్టూడెంట్ని. ఈ యొక్క రామన్నగూడెం గ్రామ ప్రజలకి నమస్కారం. నేను పిఎం ప్రణామ్ గురించి మాట్లాడడానికి వచ్చాను. పిఎం ప్రణామ్ అనేది ఏమనగా నేల యొక్క పునరుద్ధరణ, పోషణ, అవగాహన మెరుగు కొరకు ఈ యొక్క కార్యక్రమం. పిఎం ప్రణామ్ యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే ఇప్పుడున్న రోజులలో రైతులు ఎక్కువ మోతాదుకు మించి ఫర్టిలైజర్స్ అనేది వాడడం జరుగుతుంది. అలా వాడడం వల్ల మనకు నేల అనేది క్రమక్రమంగా సారం అనేది తగ్గి దిగుబడి అనేది తక్కువ రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకునేది ఏంటంటే మనము రసాయన ఎరువులు తగ్గించి మళ్ళా మనము సేంద్రియ ఎరువులు ఎక్కువ వాడుతూ రసాయన ఎరువులను వాడకం అనేది తగ్గించినట్లయితే నేల సారం అనేది క్రమంక్రమంగా పెరుగుతుంది, ఈల్డ్ అనేది అధికంగా వస్తుంది. ఈ రసాయనిక ఎరువులు అధికంగా వాడడం వల్ల మనకు క్యాన్సర్ వంటి జబ్బులు చేరుతున్నాయి. సో మనం ఏమంటే ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్ కానీ, గోదారిత వ్యవసాయం కానీ, వెర్మి కంపోస్ట్ వాడడం కానీ, ఫామ్ యార్డ్ మెన్యూర్ వాడడం కానీ వల్ల మనకేంటంటే నేల అనేది సారం పెరుగుతుంది.
పేరు వెనిగళ్ళ శివప్రసాద్, రామన్నగూడెం గ్రామం, ఏటూరు నాగారం మండలం. మాకు ఇక్కడ ప్రధానమంత్రి యోజన దాని కింద 2000 పడతా ఉన్నాయి మూడు తపాలుగా. అవి మాకు పురుగు మందులకి, బలం మందులకి, వాటికి రైతులకు ఉపయోగపడతా ఉన్నాయి. ఇంకా ఇట్లాంటివి ఏమన్నా కొన్ని చేసి రైతులకు ఉపయోగపడే పనులు ఏమన్నా చేసేటట్టుంటే అది అందరు రైతులకి ఉపయోగపడుతుంది. మేము ఆ పెట్టుబడి సాయంతో పంట తీసుకుని మా కుటుంబాలన్నీ చాలా బాగా ఉంటాయి.
శ్రీరామ నాగేంద్రం, రామన్నగూడెం, ఏటూరు నాగారం మండలం, ములుగు జిల్లా. నేను సంవత్సరానికి 20 రూపాయలు బ్యాంకులో కడుతున్నాను. ఇది అనుకోని ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు కుటుంబానికి 2 లక్షలు చెల్లిస్తారు. ఈ డబ్బులు వారి కుటుంబానికి వీధిన పడకుండా ఉపయోగపడతాయి. ఇలాంటి పథకాలు, మంచి మంచి పథకాలు ఇంకా కొన్ని ప్రవేశపెట్టాలి.
నా పేరు ఇట్టం సత్యనారాయణ, రామన్నగూడెం, ఏటూరునాగారం మండలం, ములుగు డిస్టిక్. PMJJY కింద 436 రూపాయలు కడితే సంవత్సరానికి ఒకవేళ మనిషి చనిపోతే నార్మల్ డెత్ అయినా 2 లక్షల రూపాయలు ఆర్థిక సాయం వస్తుంది.